వాక్యానికి ఏమవ్వాలంటండి? ఈ రోజుల్లో దేవుని వాక్యం అంటే చాలా రకాలుగా రిసీవ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. కొంతమంది దేవుని వాక్యాన్ని అలవాటుగా వింటారు, కొంతమంది దేవుని వాక్యాన్ని అబ్బాయి ఇంకా తప్పట్లేదు అన్నట్లు వింటారు. పోయిన వారంలో హైదరాబాద్ నుంచి ఒక కుటుంబం ఇక్కడికి వచ్చారు. ఆ బ్రదర్ తన సాక్ష్యాన్ని చెప్తూ ఏం చెప్పారంటే, ఆయన భయంకరమైన గ్యాంబ్లింగ్కి అలవాటు అయిపోయారంటండి, అలవాటు పడిపోయారంట. భయంకరమైన గ్యాంబ్లింగ్కి అలవాటు పడి గోవా అనే ప్రాంతంలో గ్యాంబ్లర్స్ చాలామంది ఉంటారు, డబ్బులు పోగొట్టుకుంటూ ఉంటారు వాళ్ళు గ్యాంబ్లింగ్ చేసి. అక్కడికి వెళ్ళి కొన్ని కోట్ల రూపాయలు పోగొట్టుకున్నారంట, కోట్ల రూపాయలు లాస్ అయ్యారంట. ఈయన గ్యాంబ్లింగ్కి అలవాటు అయిపోయి ఈయన గ్యాంబ్లింగ్కి అడిక్ట్ అయిపోతే ఆయన గ్యాంబ్లింగ్లో అక్కడక్కడంతా తిరిగి ఇంటికి వచ్చేసరికి వాళ్ళ భార్య అంట జాన్ వెస్లీ గారి వాక్యాలకి నా వాక్యాలకి ఇక్కడ ఈవిడ అడిక్ట్ అడిక్ట్ అయిపోయిందంట. ఆయన చెప్పిన మాట అండి, నేను సొంతగా చెప్పట్లా. ఇక్కడే వాళ్ళ పాప బర్త్డే జరిపించుకున్నారు హైదరాబాద్ నుంచి వచ్చి, ఆయన చెప్పిన సాక్షి. అయితే ఉదయం లేవగానే ఆరు గంటలకు మొదలుపెట్టేదండి ఈవిడ సుప్రభాతంలాగా ఏంటి వాక్యాలు. ఆయన తప్పని పరిస్థితుల్లో వినడం ప్రారంభించాడంట. బోల్డ్ అని వాక్యాలు విన్నానులే చిన్నప్పటి నుంచి, బోల్డ్ అని సంఘాలకు తిరిగాను, తెలుసు నాకు వాక్యం చాలా, ఇంకా నేను వినాల్సింది నేర్చుకోవాల్సింది ఏమీ లేదు, ఈ లోకంలోనే ఉంది ఎంజాయ్మెంట్ అని గ్యాంబ్లింగ్ వెనకాల పడి కోట్ల రూపాయలు పోగొట్టుకున్న ఆ వ్యక్తి తన వైఫ్, తన భార్య దేవుని వాక్యానికి అడిక్ట్ అయిన తర్వాత తిట్టుకుంటా వినేవాడండి. ఎందుకంటే సౌండ్ పెడతారు కదా. కొంతమంది తల్లులు కూడా నాకు చెప్తా ఉంటారు, మా అమ్మాయి మాట వినట్లేదండి, మా అమ్మాయి ప్రార్థన చేయట్లా, మా అమ్మాయి మందిరానికి రావట్లా, ఆ అమ్మాయి తిట్టుకున్నా పర్వాలేదు కానీ ఉదయం నేను మీ వాక్యం పెట్టి ఫుల్ సౌండ్ పెట్టేస్తాను. పొద్దున్న లేవదు మా అమ్మాయి, ఏడింటికి కూడా లేవదు, ఎనిమిదింటికి కూడా లేవదు, వాక్యం పెట్టి ఫుల్ సౌండ్ పెట్టేస్తా, కొంచెమైనా వాక్యం చెవులోకి వెళ్తుందేమో. దేవుని వాక్యాన్ని తిట్టుకుంటా వినేవాళ్ళు కూడా కొంతమంది ఉన్నారండి. కానీ ఆ బ్రదరు దేవుని కృప వల్ల దేవుని మాటలు విని మార్పు చెంది ఇప్పుడు దేవునిలో ఉన్నతంగా బలంగా సాగుతూ ఉన్నారు. హల్లెలూయా. దేవుని వాక్యాన్ని విని మారని వాళ్ళు ఎవ్వరూ ఉండరండి, మారని వారెవరు ఉండరు. సరే, దేవుని వాక్యాన్ని కొంతమంది అశ్రద్ధగా వింటారు, కొంతమంది అలవాటుగా వింటారు, కొంతమంది తిట్టుకుంటా వింటారు. ఆ మైక్లో నుండి వస్తుంది కాబట్టి అండి చెవులో పడుతుందిగా, ఇయర్ ప్లగ్స్ పెట్టుకుందాం అనుకున్నా కూడా మాకు అవ్వట్లేదు సర్లే అని అలా వినేవాళ్ళు కొంతమంది ఉంటారు. అని దేవుడు కోరుకుంటుంది ఏంటంటే, యెషయా గ్రంథం అరవై ఆరవ అధ్యాయం ఐదో వచనం, యెహోవా వాక్యమునకు భయపడు వారలారా ఆయన మాట వినుడి. ఆయన వాక్యం విని భయపడాలంటే ఏం ఎందుకు భయపడాలి? అమ్మో నేను జాగ్రత్తగా నీ వాక్యాన్ని పాటించేలా నాకు సహాయం చేయ్యా, నీ వాక్యము నుండి నేను తప్పిపోకుండా నాకు సహాయము చేయి అయ్యా. నీ వాక్యాన్ని నీ మాటను ధిక్కరించి అవిధేయత అవిధేయులముగా తిరగ తిరగబడే వారముగా మేము ఉండకుండా మాకు సహాయం చేయమని దేవుని వాక్యానికి భయపడే వారముగా. ఆ తర్వాత ఇందాక మనం చదివాము, ఆయన మాట విని వణికే వారముగా ఉండాలని దేవుడు కొంతమందికి ఇంట్లో నాన్న మాట అంటే వణుకు కదండి. కొంతమంది తండ్రులు ఉంటారు చాలా స్ట్రిక్ట్గా. తండ్రికి కోపం వచ్చిందంటే ఇంట్లో వాళ్ళందరూ సెట్ అయిపోతారు. కొంతమంది ఇంట్లో అమ్మ ఉంటుంది, అమ్మ ఒక్కసారి పిలిస్తే చాలు అంతే దెబ్బకి. కొన్నిసార్లు ఒక తాతయ్యకు భయపడే వాళ్ళు ఉంటారేమో, ఒక నానమ్మ స్వరానికి భయపడేవారు ఉంటారేమో, కాలేజీలో ప్రిన్సిపల్ వస్తున్నాడంటే భయపడేవారు ఉంటారేమో. కానీ దేవుడు అంటున్నాడు, నా మాటకు మీరు భయపడాల, నా మాట విని వణికితే అటువంటి వారి మీద నా దృష్టి నేను నిలుపుతాను. అట్టి.